హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే మా ఊర్లో కొలుపులు చేస్తున్నారన్నమాట. సో అవన్నీ ఎలా ఉంటాయి ఏంటి అనేది అయితే నేను మీకు మొత్తం చూపిస్తాను. సో ఈ రోజైతే అమ్మవారికి bonalu అయితే తీసుకెళ్తారు. ఇప్పుడైతే అమ్మవారికి పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. సో ఇదైతే చూపిస్తాను, పదండి.
సో ఇక్కడైతే అమ్మవారి కోసం పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. సో మార్నింగే టిఫిన్ అది చేసేసి తర్వాత ఇదైతే స్టార్ట్ చేసాము. ఎందుకు ఏంటి అంటే ఈవినింగ్ ఫోర్ are five అయితే అవుతుందంటండి బోనాలన్నీ సమర్పించేసరికి. సో అందుకని చెప్పేసి టిఫిన్ తినేసాము. కొంతమంది తినకుండా కూడా ఉంటారు, అది వాళ్ళ ఇష్టం అన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే పొంగల్ కూడా ప్రిపేర్ అయిపోయిందనమాట. ఇక్కడ పైన ఎండు కొబ్బరి, డ్రై ఫ్రూట్స్తో అయితే గార్నిష్ చేసుకున్నాము, అయిపోయింది. సో దీన్ని మనం మూడు ప్లేట్లలో అయితే తీసుకోవాలన్నమాట. మనం ఈరోజు ముగ్గురు దేవతల దగ్గరికి అయితే వెళ్తాము. సో ఇంకా పొంగల్ అయిపోయిన తర్వాత ఇలా సింపుల్గా అయితే రెడీ అయిపోయాను నేను. అలాగే నానిని కూడా రెడీ చేసామన్నమాట. చిన్నప్పుడు అయితే నాని ఏది వేసినా సరే ఏమనేవాడు కాదనమాట, మంచిగా వేయించుకునేవాడు. బట్ ఇప్పుడు పెద్ద అయిన తర్వాత భలే అల్లరైతే ఎక్కువైపోయిందండి. మేము వేరే పార్టీ వేర్ డ్రెస్ లాంటిది అయితే ఒకటి వేయాలని అయితే అనుకున్నాము, బట్ అస్సలు వేయనీయలేదు. ఇది వేసినా కూడా బాగా అల్లరి చేశాడు, వద్దు అని చెప్పేసి ఫుల్ హ్యాండ్స్ అనేసి. సో బయటకు తీసుకెళ్ళి అటు తిప్పి ఇటు తిప్పి ఫైనల్గా మర్చిపోయేలాగైతే చేసాము. ఇక్కడ మర్చిపోయాడనమాట, తన డ్రెస్ వేసుకుంది, అందుకని చెప్పేసి ఇంకా సైలెంట్గా ఉన్నాడు. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా పూజ కూడా స్టార్ట్ చేయాలి కదా. సో ఇక్కడ ఇంకా పూజ కూడా స్టార్ట్ చేస్తున్నాము. నాని చూడండి ఎంత క్యూట్గా అయితే పూజ చేస్తాడో. స్వామికి దండం పెట్టుకోమంటే మంచిగా అయితే దండం పెట్టుకుంటాడనమాట.
శాంకి సుక్షి శాంకి దండం పెట్టు, శాంకి దండం పెట్టుకో.
కన్నయ్య చూసారా నాని అయితే ఎలా పూజ చేశాడో. నాని అంతే ఎప్పుడు పూజ చేసినా సరే మనం చెప్పకపోయినా వచ్చి అయితే మంచిగా దండం పెట్టుకుంటాడనమాట. ఇంకా తర్వాత ఇక్కడ సద్ది తీసుకెళ్తారనమాట అమ్మవారి కోసం. సో అది అందరు ఊరు మొత్తం తిరిగి మొత్తం తీసుకువెళ్తారనమాట వాళ్ళు. సో ప్రతి ఇంటికి వస్తారనమాట. బియ్యము అలాగే పెరుగు అన్నం ఉంటుంది కదా, సో అదైతే పెడతారు ఇక్కడ. ఇలాగే డైలీ కొలుపులు జరిగిన ఫైవ్ డేస్ అయితే వస్తారండి. ఫైవ్ డేస్ కూడా తీసుకెళ్తారు ఇలా సద్ది అమ్మవారి కోసం.
ఇంకా ఇక్కడైతే రెడీ అయిపోయాం కదా, ఇంకా ఊరు మొత్తం కలిసి వెళ్తారనమాట. అలా ఒక్కొక్కరు ఇండివిజువల్గా వెళ్ళడానికి అయితే కుదరదు. సో ఊరు మొత్తం రావాలి. అది డప్పుల సౌండ్ ఉంటుంది కదా, మేళాలు, వాటితో అయితే తీసుకెళ్తారనమాట. అందరూ ఒకేసారి అయితే వెళ్ళాలన్నమాట. నేను ఇలా ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం అనమాట. చాలా బాగా అనిపించింది అందరూ ఒకేసారి వెళ్ళడం అనేది. బట్ వెయిట్ చేయాలి, ఎందుకంటే అందరు రావాలంటే చాలా టైం పట్టిద్ది కదా. సో ట్వెల్వ్ థర్టీ వన్ అయితే అయిందనమాట అరౌండ్ అక్కడికి వెళ్ళేసరికి. ఇంకా మొత్తం అయితే రాలేదు, వస్తూ ఉన్నారనమాట. అంటే ఆ డప్పులు ఉంటాయి కదా, సో అందరికీ ఒకేసారి రావాలంటే కుదరదు కాబట్టి ఒక్కొక్క సైడ్ నుంచి ఒక్కొక్కళ్ళు కొంతమంది వెళ్తారనమాట. సో అందరూ ఇక్కడికి అయితే వచ్చి ఆగుతారు, ఇంక ఇక్కడి నుంచి అందరు కలిసి వెళ్తారన్నమాట. సో ఇక్కడ ఏం జరిగింది అంటే ఈ మేళాలు అమ్మవారిని తీసుకెళ్ళేటప్పుడైతే కొంచెం అటు ఇటుగా అయితే వచ్చారు, వాళ్ళు వేరే చోటుకి వెళ్ళడం అట్లాగా కొంచెం లేట్ అయిందన్నమాట. సో అమ్మవారికి చెప్పాను కదా డప్పుల సౌండ్ అంటే చాలా ఇష్టం అండి, మెయిన్ అవైతే ఖచ్చితంగా ఉండాలి. సో అవి లేవు, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ అమ్మవారికి అయితే ఒంట్లోకి వచ్చారన్నమాట. సో అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ అదే జరుగుతుంది. సో ఇంక ఇలా అందరూ వరుసగా అయితే వచ్చారు, ఇలా ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఇంకా ఇక్కడి నుంచి అరౌండ్ ఒక హాఫ్ కిలోమీటర్ అలా అయితే ఉండిద్ది అన్నమాట. సో చెప్పులు వేసుకోకూడదు, నడుచుకొని వెళ్ళాలి. వెళ్తూ వెళ్తూ అమ్మవారి కోసం ఇష్టమైన అమ్మవారికి ఇష్టమైన అంబలి, అలాగే మనం ప్రసాదం తయారు చేస్తాం కదా ప్రసాదము, అలాగే వేప మండలు, కొంగ కొబ్బరికాయ, ఇవన్నీ యాజ్ యూజువల్గా అయితే ఉంటాయి కదా. సో ఇంకా ఇవైతే తీసుకెళ్ళాలండి. ఈ బోనాలను అయితే ఈరోజు ముగ్గురు దేవతలకైతే తీసుకెళ్తామండి. ఫస్ట్ అయితే పోలేరమ్మ తల్లికి అయితే తీసుకెళ్ళాలి. సెకండ్ వచ్చేసి అద్దంకమ్మ తల్లి అనేసి ఉంటారు, ఆవిడికి తీసుకెళ్ళాలన్నమాట. అండ్ లాస్ట్ మూడోసారి అయితే పాటిపాటమ్మ అని అయితే ఉంటారు, ఆవిడకి అయితే తీసుకెళ్ళాలన్నమాట. ఈరోజు ఈ ముగ్గురు అక్క చెల్లెలకైతే మనం బోనాలు అయితే సమర్పించాలి. ఈ ముగ్గురు కూడా గ్రామ దేవతలండి, వీళ్ళే కాదు ఇంకా ఉన్నారు. బట్ ఈ రోజు అయితే ఈ ముగ్గురికే అయితే మనం బోనాలు అయితే తీసుకెళ్ళాలన్నమాట. సో వీళ్ళకి బోనాలు సమర్పించి ఇలా కొలుపులు చేయడం వల్ల మన ఊరు బాగుంటుంది, మన ఊరికి ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి అని అయితే నమ్ముతారన్నమాట. ఎప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే చేశారంట కొలుపులు అనేవి, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నారు. ఇంకా తర్వాత మళ్ళీ ఎప్పటికి చేస్తారో మనకైతే తెలియదండి. సో మనమైతే మిస్ అవ్వకూడదు కదా, అందుకని చెప్పేసి మా మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఇది ఫస్ట్ టైం అనమాట నేను వెళ్ళడం. సో మ్యారేజ్ కాకముందు కూడా నేనైతే ఎప్పుడూ చూడలేదు కొలుపులు అనేవి, మా సైడ్ అయితే లేవు అనమాట, నేనైతే చూడలేదు.
ఇంకా ఫైనల్గా అందరూ అయితే వచ్చారు. ఇంకా అందరూ వచ్చిన తర్వాత టెంపుల్ దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. సో అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా ఒక చెట్టు, అక్కడ అన్నమాట టెంపుల్ అయితే, అక్కడికైతే వెళ్ళాలి. అమ్మో చిన్నపిల్లలతో కనుక వస్తే భలే అల్లరి అయితే చేసేవాళ్ళండి. ఎండ ఫుల్గా ఉంది ఆ రోజైతే. సో ఎలానో నానిని అయితే మేము తీసుకొని రాలేదన్నమాట. ఇంక ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడ క్రౌడ్ చూస్తున్నారా ఎంత మంది ఉన్నారో. సో భలే రష్, లోపలైతే నెట్టుకున్నారనమాట బాగా కొంచెం సేపు. సో ఎలాగోలాగా దర్శనం అయితే చేసుకొని ఇంకా బయటకు అయితే వచ్చేసాము. ఇంకా మళ్ళీ సెకండ్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఆ ట్రాక్టర్ మీద బండి అయితే కడుతున్నారు. ఇవి సాయంత్రం ఉంటాయన్నమాట ఈ బండ్లు అనేవి. ఇంకా మళ్ళీ సెకండ్ టెంపుల్ దగ్గరికి అయితే ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇక్కడ సెకండ్ టెంపుల్ చెప్పాను కదండి, అద్దెంకమ్మ తల్లి అనేసి ఆ టెంపుల్. ఇక్కడ అంత క్రౌడ్గా అయితే ఏం లేదు, నార్మల్గానే ఉందన్నమాట. సో ఇంక ఇక్కడ దర్శనం చేసుకున్నాము. ఇంకెక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంకా మూడో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇదైతే మూడో టెంపుల్ అండి, పాటిపాటమ్మ అని చెప్పాను కదా. సో ఆమె ఇంకా ఫైనల్గా మూడు టెంపుల్స్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకా ఈ రోజుకైతే టెంపుల్స్ ఈ మూడే అన్నమాట. ఇంకా టెంపుల్స్ అన్నీ కంప్లీట్ చేసేసరికి అరౌండ్ ఫోర్ అయితే అయ్యింది. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము. నాని చూసారా ఎంత హ్యాపీగా ఫ్యాన్ వేసుకొని నిద్రపోతున్నాడో. ఇంకా మాకు కూడా ఫుల్గా అయితే ఆకలేస్తుంది అనమాట. మార్నింగ్ ఎప్పుడో తిన్నాం కదా, సో అందుకని చెప్పేసి ఇంకా పొంగల్ అన్నం అలాగే ప్రసాదాలు చేసాం కదా, సో అవైతే తింటున్నాము. ఇంకా తినడం అయిపోయిన తర్వాత ఇంకా రేపు నాన్ వెజ్ అయితే ఉండిద్దండి కొలుపులు అని అంటే. సో అందుకోసం అని చెప్పేసి ఇంక ఇక్కడ గోంగూర అలాగే ఇంకా వంటలో కావాల్సిన టమోటా పచ్చిమిర్చి ఇవన్నీ అయితే క్లీన్ చేసి పక్కన పెట్టేస్తున్నాము. ఇంకా రేపు మార్నింగ్ వంట వాళ్ళు వస్తారనమాట. సో వాళ్ళకి ఇచ్చేస్తే ఇంకా వాళ్ళే మొత్తం చేసేస్తారు కదా అని చెప్పేసి. ఇంకా అలాగే ఫంక్షన్ ఏదైనా అది ఏ పండగ అయినా సరే నానికైతే కంపల్సరీగా కొత్త బట్టలు అంటే ఉండాలి. ఇవి మా మావయ్య అయితే తీసుకొచ్చారనమాట నాని కోసం. సో ఇవి ఎన్నిసార్లు వేస్తామో తెలియదు కానీ నానికి వేయించుకుంటాడో లేదో కూడా అయితే క్లారిటీగా అయితే తెలియదు. ఇంతకీ ఈ డ్రెస్ వేసామో లేదా. అలాగే ప్రభలండి, సాయంత్రం అయితే ప్రభలు కూడా కట్టారనమాట. సో ఇంకా చాలా బాగుంటుంది అనమాట. అసలైన పండగ ఈరోజు సాయంత్రమే ఉండిద్ది. అలాగే ఈ డ్రెస్కి అయితే ధోతి వచ్చింది, అలాగే ప్యాంట్ కూడా వచ్చిందనమాట. సో ఇంతకీ సాయంత్రం ప్రభలు ఎలా కట్టారు ఏంటి, నాని ఎలా ఉన్నాడు ఆ డ్రెస్లో అనేది నెక్స్ట్ వీడియోస్లో అయితే పోస్ట్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.